చూడండి, మీరు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. ఆత్మస్వరూపము జాగ్రత్త కాదు, స్వప్నము కాదు, సుషుప్తి కాదు, విశ్వ కాదు, తైజస కాదు, ప్రాజ్ఞ కాదు, తురీయము. ఈ మూడు కాదు అంటే నాలుగవది. ఆ నాలుగవది తెలుసుకోవాలి, అంతే కదా మరి ఆత్మను తెలుసుకోవాలంటే. నాలుగవది తెలుసుకోవాలంటే ఈ మూడింటిని పక్కన పారేసి నాలుగవది తెలుసుకోవడం అనేది ఏది ఉండదు. ఎందుకో తెలుసునండి, ఆ నాలుగవది మనస్సు దాన్ని చేరుకోలేదు. మనస్సు దాంట్లో ప్రవేశిస్తే అది జాగ్రత్త అయిపోతుంది, కల్పితమైపోతుంది, స్వప్నమైనా అవుతుంది, జాగ్రత్త అయినా అవుతుంది. మనస్సు నిద్రపోతే సుషుప్తి అవుతుంది, అది తురీయం ఎలా అవుతుంది? కాబట్టి మనస్సు దాన్ని చేరుకోలేదు. అప్రాప్య మనసా సహా. మనస్సు చేరుకోలేదంటే ఇంద్రియముల ద్వారా కంటితో చూడలేరు, చెవితో వినలేరు. అంచేత ఎవళ్ళైనాను మేము దేవుడు దేవుణ్ణి చూచామండి అని చెప్తారు. They don't know two things. దేవుణ్ణి చూచేయమన్న వాళ్ళకి రెండు ఉంటాయి. ఒకటి, he doesn't know, ignorant, or he's bluffing. లోకంలో బ్లఫ్ ఎక్కువైపోయిందండి. అలా బ్లఫ్ చేసుకుంటూ పోవడం చూ తెలుస్తూ ఉంటుంది. తెలిసినా ఏం చేయగలం మనం? అయ్యో పాపం అని అనుకోవడం తప్ప చేయగలిగింది ఏం లేదు. ఏదో బ్లఫ్ చేసుకుంటూ పోవడం. సో నాకేమో బాలా త్రిపుర సుందరి కనపడి మంత్రం చెప్పిందన్న అంటే కాబోస్ అనుకుని ఆయన వెనకాల జనం పడుతూ ఉంటారు, ఏదో కాలక్షేపం. మరి ఇలాంటివి లోకంలో చాలా ప్రచారంలో ఉంటాయి. Anyway, the point that I'm trying to make is, మీరు ఆత్మస్వరూపాన్ని తెలియాలంటే జాగ్రత్త స్వప్న సుషుప్తుల్ని విడిచిపెట్టేసి ఆత్మస్వరూపాన్ని పట్టుకోవడం కుదరదు. ఇది ఎలాగంటే, మీరు ఆభరణాలు పెట్టుకున్నారు, necklace, ear ring, nose ring, anklets, bracelets, armlets, వడ్డాణము, మొత్తం ఎన్ని ఆభరణాలు ఉన్నాయో అన్నీ పెట్టేసుకున్నారు. ఈ పెళ్ళిళ్ళలో అలా పెట్టేసుకుంటూ ఉంటారు. ఎందుకు చేస్తారో నాకైతే అర్థం కాలేదు. నాకెందుకు అర్థం అవ్వాలి, అర్థం అవ్వక్కర్లేదు. అసలు నన్ను పెళ్ళికి వెళ్ళమని ఎవడు చెప్పాడు?
నేను పెళ్ళికి పేరంటానికి నేను వెళ్ళను, ఏదో భిక్షకి తప్పక వెళ్ళడమే తప్ప. సో అన్నీ పెట్టేసుకున్నారు. ఇవి ఇన్ని ఆభరణాలు ఇప్పుడు లిస్టు చెప్పాను, ఆరో ఏడో ఆభరణాలు పెట్టేసుకున్నారు. ఇప్పుడు నేను బంగారాన్ని దర్శించాలి. ఈ ఆభరణాలని కాదని బంగారాన్ని నేను దర్శించగలుగుతానా? దర్శించలేను. ఆ ఆభరణాల్లోనే దర్శించాలి. మూడు ఆభరణాలు తీసుకోండి, necklace, armlet and ear ring తీసుకోండి. నేను బంగారం దర్శించాలంటే ఇయర్ రింగ్లో దర్శించాలి, నెక్లెస్లో దర్శించాలి, ఆర్మ్లెట్లో దర్శించాలి. నాకు ఈ మూడు వద్దండి, నాకు ఆర్మ్లెట్ వద్దు, ఇయర్ రింగ్ వద్దు, నెక్లెస్ వద్దు, నాకు బంగారం కావాలి అంటే వర్కౌట్ అవ్వదు. కాబట్టి తురీయం ఎక్కడుంటుంది, బంగారం ఎక్కడుంటుంది? మూడింట్లో ఉంటుంది. కానీ ఆ మూడులో ఏ ఒక్కటి కాదు. బంగారము నెక్లెస్సా కాదు, బంగారము ఇయర్ రింగా కాదు, బంగారము ఆర్మ్లెట్టా కాదు. మరైతే ఆ బంగారాన్ని మూడింటిని అవతల పారేసి మీరు బంగారం చూపించంటే కుదరదు. Look at this. అంచేతే వేదాంతమును అనుభవానికి తెచ్చుకోవడం కష్టం. అనుభవానికి వచ్చిన వాళ్ళు అలా అమాయకుల్లా మిగిలిపోతారు. వాళ్ళు ఈ సంసారులతోటి వ్యవహారం చెయ్యలేరు. ఎందుకంటే సంసారులతో వ్యవహారం చేయాలంటే మీరు మోసం చేయాలి, అసత్యం పలకాలి, దెబ్బ కలహించాలి. కలహించడం ఇదో పని, ఇది ఎలాంటిది ఏదో చేయాలి. వీటన్నిటికంటే మించి ఇంకొకటి కలదు, self defence. You have to defend yourself. ఇవన్నీ చేయాలంటే ఈ అసత్య జగత్తు, ఈ మిథ్యా జగత్తుని సత్యమని మనం భ్రమపడితే కానీ ఇవన్నీ చేయటం కుదరదు. అంచేతనే మహాత్ములు అలా అమాయకంగా మిగిలిపోతారు. వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా అమాయకంగా మిగిలిపోతారు. ఈ ఈ గడేరా గడేరాలు ఉంటారు, ఈ బ్లఫ్ మాస్టర్స్, వాళ్ళని గడేరా అంటారు. వాళ్ళు దేవుళ్ళ గురించి ఏవేవో కథలు చెప్పేసి నడిపించేస్తారు. ఇప్పుడు రాముడు గురించి మీరు ఏదైనా కథ చెప్పడం ప్రారంభిస్తే అందరూ కిందకి పైకి చూస్తారు, పెదవి విరుస్తారు. ఎందుకంటే రాముడు బాగా అందరికీ అలవాటైపోయాడు. రాముడిలో అంత పెద్ద థ్రిల్ ఎవరికీ లేదు. కృష్ణుడిలో థ్రిల్ అసలే లేదు. రాముడు కృష్ణులో ఏమైనా ఉందేమో కానీ రాముడిలో అసలే లేదు. అంచేత రాముడు కాదు, కృష్ణుడు కాదు, ఇంకోటేదో పట్టుకొచ్చి జనులకు కొంత వింతగా ఉండిట్లాగా, కొత్త వింత పాత రోత, ఇంకోటేదో పట్టుకున్నాడు, పట్టుకొచ్చి దాన్ని అలాగా కొట్టిపోస్తూ ఉండడం.
సో అవధూత అన్నాం, దత్త అన్నాం, ఆత్రేయ అన్నాం, లేకపోతే ఇంకేదో అన్నాం, అకల్ట్ అనేదో పేరు పెట్టి ఇంకేదో అన్నాం, ఇంకేదో అన్నాం. అలా చెప్తే జనాలు వెంటపడిపోతూ ఉంటారు. త్రిపుర సుందరి అన్నాం. త్రిపుర సుందరి ఎవరు? ఇదే త్రిపుర సుందరి. నజాగ్రన్ నమే స్వప్నకోవా సుషుప్తి తురీయమే త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అన్నాం. త్రీ అంటే అర్థం తెలీదు, పుర అంటే అర్థం తెలీదు, త్రిపుర సుందరి మీద కథలు చెప్పేస్తూ ఉండడం. అలాగా అలా రకరకాలుగా జనాలు అలా పోతూ ఉంటారు. దాంట్లో ఆ విధంగా మీకు స్వ సత్యము లభించదు. మీ మనస్సు మన కండిషన్డ్ మైండ్ నుంచి మీకు సత్యము రాదు. కండిషన్డ్ మైండ్ నుంచి వచ్చేదంతా కూడా కల్లయే. జాగ్రత్త అవస్థలో వచ్చేది కూడా కల్లయే. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తుల యందుండే యాక్టివిటీ ఏది కూడా ఆ తురీయమునకు దరి చేరలేదు. కానీ ఆ తురీయమును వాటి యందే మీరు పట్టుకోవాల్సి ఉంటుంది. అంచేతనే దీనికి ఇమనెంట్ యెట్ ట్రాన్సెండెంట్ అని వర్ణిస్తారు. బంగారము ఆ మూడు ఆభరణముల యందే ఉన్నది, కానీ ఆ మూడింటి యొక్క నామరూపములకు అతీతముగానున్నది. అందుకోసం నాల్గవది అని చెప్పాల్సి వచ్చింది. నాల్గవది ఎక్కడున్నది? మూడింటి యందున్నది. నాలుగవది ఆ పక్కన కూర్చుని వన్ టూ త్రీ ఫోర్లా కూర్చుని లేదు. ఈ నాల్గవది ఈ తురీయం చాలా స్పెషల్ తురీయం ఇది. ఇది వన్ టూ త్రీ లోపల అంతర్గతంగా ఉంది. వన్లో ఉంది, టూలో ఉంది, త్రీలో ఉంది. వన్ని టూని త్రీని మీరు అవతలకి పంపించేసి ఫోర్త్ అని వెతికితే దొరకదు. ఆ వన్ టూ త్రీలోనే మీరు పట్టుకోవాలి. సో కాబట్టి మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, ఈ యాక్టివిటీస్ ఆఫ్ the జాగ్రత్త స్వప్న సుషుప్తి కూడా అవి ఆ తురీయమును చేరలేవు. కాబట్టి మీరేం చేయాలి? మీరు ఆ మూడింటిని అధిగమిస్తే తురీయమును చేరగలుగుతారు. కాబట్టి జాగ్రత్తలో ఉండండి, స్వప్నము కల్లా తీసేయండి. సుషుప్తి ఉంది, మీరు నిద్రపోయారు, విశ్రాంతిగా ఉన్నారు. సుషుప్తి మీకు ఇవ్వాల్సిన అనుగ్రహాన్ని మీకు ఇచ్చేసింది. సుషుప్తిలో అజ్ఞానం ఉంటుంది, దాన్ని డిస్మిస్ చేసేయండి. అజ్ఞానం మీరు కాదు.
ఓకే, ప్రాజ్ఞ అంటే ప్ర అజ్ఞ, ఏమీ తెలియకుండుట, అది సుషుప్తి యొక్క లక్షణం. అది మీరు కాదు, తీసేయండి. కళ్ళ స్వప్నము తీసేయండి. జాగ్రత్త కూడా కళ్ళయే, జాగ్రత్త యొక్క అనుభవం కూడా తీసేయండి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు తీసేశారనుకోండి. ఈ మూడు తీసేయడం ఎలాగా? సుషుప్తిని తీసేసేదేమీ లేదు. జాగ్రత్త స్వప్నములను తీసివేయుట ఎట్లు అంటే, జాగ్రత్త స్వప్నములు కేవలము మనస్సు యొక్క కదలిక నుండి ఆవిర్భవిస్తున్నాయి కనుక మనస్సు యొక్క కదలికను తీసివేయండి. Remain thoughtless, go beyond the thought process. అప్పుడు మీరు తురీయ స్వరూపులుగా ఉంటారు. ఆ విధంగా మీరు తురీయాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి. దాని పేరే మెడిటేషన్. దాన్ని మెడిటేషన్ అంటారు. అంతేగాని ఏదో పట్టుకుని ఏదో చేస్తూ లోకంలో మెడిటేషన్ పేరుతోటి ఏవో టెక్నిక్ ఒకటి పట్టుకుని ఏదో చేస్తూ ఉంటే ఆ టెక్నిక్ బికమ్స్ ఎ హ్యాబిట్, ఒక హ్యాబిట్గా తయారవుతుంది తప్ప దానివలన అంతకంటే కలిగే ఉపకారమేమీ ఉండదు. ఏదో ప్రాణాయామ ఇలాంటివన్నీ చేశారనుకోండి, కొంత శరీరారోగ్యానికి ఉపయోగపడతాయి. కేవలం ప్రాణాయామాదులను కూడా కాదని కళ్ళు మూసేసుకుని ఏదో రూపాన్నో ఏదో భావన చేస్తూ కూర్చున్నారనుకోండి, అదంతా కూడా play of the ignorant mind కింద మారిపోతుంది. అంచేతనే the prayers and worships ఇలాంటి మాటలు మీకు ఎవడూ చెప్పడు, నేను తెగించి చెప్తున్నాను. The prayers and worships do not reach the turiya. ఎందుకని? ప్రేయర్స్ అండ్ వర్షిప్స్ ఎక్కడి నుంచి వస్తాయి? కండిషన్డ్ మైండ్లోంచి వస్తాయి. అంటే మా మైండ్లోంచి రా సార్, మీ మైండ్లోంచి రాలేదని నాకు తెలుసు, ఇంకొకళ్ళ మైండ్లోంచి మీ మైండ్లోకి వచ్చాయా లేదా? కాబట్టి మైండ్లోంచి వచ్చినవి prayers and worships cannot touch the turiya. అవి తురియాన్ని టచ్ చేయలేవు. కాబట్టి మీరు మీరు ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఆ ధ్యానం ఎలా ఉండాలంటే ఈ మూడు అవస్థలను దాటివేసే విధంగా ఆ ధ్యానం ఉండాలి. ఓకే, అయితే మూడు అవస్థలను దాటివేయుట అది సరళమా అంటే మీరు అభ్యాసం మొదలుపెట్టండి, మీరు అటెంప్ట్ చేయండి, మీరు గుర్తుపెట్టుకోండి. జాగ్రత్త స్వప్న సుషుప్తులను దాటి, జాగ్రత్త నా, స్వప్న నా, సుషుప్తి నా అని మీరు అటెంప్ట్ చేయండి. You just make an attempt, చిన్న ఎఫర్ట్ చేయండి, మీరు చేయగలుగుతారు. జాగ్రత్తని పక్కన పెట్టడం ఏమంత కష్టం అండి? కాదు. సుషుప్తిని పక్కన పెట్టడం ఏమంత కష్టం?
స్వప్నాన్ని పక్కన పెట్టడం కూడా కష్టము కాదు. ఇంకా కొంచెం ఇబ్బందల్లా జాగ్రత్తే. ఆ జాగ్రత్తను పట్టుకుని అలా వ్రేలా ఎంతసేపు వ్రేలాడతారు? రోజంతా వ్రేలాడుతూనే ఉన్నారు కదా. నిద్రపోవాలంటే కూడా ఆ జాగ్రత్తను పక్కన పెట్టాల్సి ఉంటుంది కదా. పక్కన పెట్టకుండానే నిద్రపోతారా? కనీసం భోజనం చేసేప్పుడైనా జాగ్రత్తను పక్కన పెట్టి భోజనం చేస్తున్నారా? జాగ్రత్తతో పాటే భోజనం చేస్తున్నారా? కొంతమంది అలా సెల్ ఫోన్ చూసుకుంటూ భోజనం చేస్తారు, అయితే కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. ఏం పోనా అలా ఎందుకు? జాగ్రత్తను పక్కన పెట్టి భోజనం చేయండి, జాగ్రత్తను పక్కన పెట్టి మంచినీళ్ళు తాగండి, జాగ్రత్తను పక్కన పెట్టి వాకింగ్ చేయండి, do some such attempts చేయండి. ఆరంభంలో ఈ ప్రయత్నములు, ప్రయత్నము ఊరికే మాట వరుసగా అంటున్నాను, ఏదో భాష అనాలి కాబట్టి, ఇటువంటి ధ్యానములు ఆరంభములో కొంచెం ఇర్రెగ్యులర్గా ఉండొచ్చు, రెగ్యులారిటీ ఉండకపోవచ్చు. కానీ మీరు కనుక పేషెన్స్తో, సహనంతో పట్టుకున్నట్లయితే జాగ్రత్తను పక్కన పెట్టి శాంతముగా నుండుట మీకు అనుభవానికి వస్తుంది. ఆ అనుభవం పేరే తురీయము. అదే తురీయం అంటే జాగ్రత్తను పక్కన పెట్టడం అభ్యాసం. ముందు ఆరంభంలో కొంచెం ఇర్రెగ్యులర్ అనిపించవచ్చు మీకు. అరే మనం ఈ జాగ్రత్తను పక్కన పెట్టలేక, సుషుప్తిని స్వప్నాన్ని ఎలాగా పక్కన పెట్టారు, జాగ్రత్తను కూడా పక్కన పెట్టడం. ఇంతవరకు జాగ్రత్త వ్యవహారం చేశాము, నేను ఓ పది నిమిషాలు ఇంక జాగ్రత్త వ్యవహారము చెయ్యను, ఓ పది నిమిషాలు I remain quiet, క్వైట్గా నాలో నేను సకల వ్యవహారములను విడిచిపెట్టి ఉన్నాను అంటే ఏమైందండి? తురీయమే అయింది అది. That became తురీయ. ఆరంభంలో ఇటువంటి అభ్యాసము కొంత ఇర్రెగ్యులర్గా ఉన్నా మీరు సహనంతో కనుక ఆ అభ్యాసాన్ని కనుక కొనసాగించినట్లయితే అది ఆ ఇర్రెగ్యులర్ అభ్యాసము రెగ్యులర్ అయిపోతుంది. తర్వాత ఏమవుతుందంటే జాగ్రత్త అనుభవం కలుగుతున్నప్పుడు కూడా దాని యొక్క అసత్యత్వము, అది యథార్థం కాదు. జాగ్రత్త అనుభవం కలుగుతూ ఉంటుంది, అది యథార్థం కాదు. నేనేదో పుస్తకం చూసుకుంటుంటే ఒక ఆయన వచ్చాడు, స్వామీజీ మీ గురించి ఆయన ఏదో కుట్ర పన్నుతున్నాడండి, ఇలా చేస్తున్నాడండి, అలా చేస్తున్నాడండి, మీరు చెప్పాలనుకున్న క్లాస్ అంతా ఆయన లాగేద్దామని చూస్తున్నాడండి అని ఎవరో చెప్పారు. ఉంటాయి, ఏవో ఉంటాయి ఆశ్రమాల్లో ఇలాంటివి ఏవో ఉంటాయి, సమ్ పాలిటిక్స్ ఉంటాయి. అంతా విని ఇదంతా ఈ జాగ్రత్త ఆయన చెప్పింది కరెక్టే, కరెక్టేనండి. జాగ్రత్తని పట్టుకుని కరెక్ట్ అనడానికి వీల్లేదు, ఇన్కరెక్ట్ అనడానికి వీల్లేదు. ఇప్పుడు మీరందరూ పాఠం చదవడానికి వచ్చారు, ఇది కరెక్టా ఇన్కరెక్టా? Neither correct nor incorrect. కాబట్టి ఏవో ఉంటాయి, అవి కరెక్టే, కానీ at the same time it is all unreal. విని అరే ఇంత నా మీద ఏదో అయిపోతుంది అని అనిపించి, అరే ఏమవుతుందండి, మనం తురీయ స్వరూపం, మనల్ని ఎవడు ఏమి చేయగలడు?
దేశకాలములకు అతీతమైన తురీయమును నైనం ఛిందంతి శస్త్రాన్ని, ఎవడూ మనకి ఏమీ చేయగలిగేదేమీ లేదు. కాబట్టి ఇలాంటివి ఏవో చెప్తూ ఉంటారు, ఏవో పాలిటిక్స్ ఏవో ప్లే చేస్తూ ఉంటారు. జస్ట్ రైజ్ అబవ్ అని నేను అనుకున్నాను. ఆల్రెడీ నేను తురీయుడనే. నేను ఈ సలహా ఇంకో స్వామికి చెప్పాను, you rise above అప్ప, why why do you get caught in all this mess, all of that is unreal, you are turiya, you rise above అంటే అతను కూడా he rise above అభ్యాసం చేశాడు. So he's free. Very simple. ఇప్పుడు నేను చెప్పింది ఏదో పెద్ద కఠినంగా అనిపిస్తుంది, కానీ వాస్తవంలో it is very simple. ఇవన్నీ కూడా నిన్న నేను I am that అనే పుస్తకం గురించి చెప్తూ థామస్ ఫ్రైడ్మన్ అన్నాను. థామస్ కాదు, Maurice Friedman. Is a Jewish gentleman, Maurice M A U R I C E, Maurice Friedman. కాబట్టి మీకు ఈ అభ్యాసం మీరు చేసినట్లయితే ఈ శ్లోకాన్ని బుద్ధికి తెచ్చుకుని rise above the waking state. Waking స్టేట్లో ఏవో ఉంటాయి. ఇప్పుడు దోమలు కుడతాయి, దోమలు కుడితే దోమల గురించి చింత చేస్తూ కూర్చుంటారండి. ఏవో కుడితే కుట్టే తలుపులు వేసేసి you you rise above ఆ మస్కిటోస్ని మర్చిపోయి మీలో మీరు ఉంటారా, లేకపోతే మస్కిటోస్ గురించి ఆలోచిస్తూ కూర్చుంటారా? కొంతమంది అదేదో ఆ మస్కిటోస్ అదేదో పట్టుకుని దాన్ని ఎక్కడ కనపడుతుందా అని ఎదుగుతా, will be like that. Why do you do that? తలుపు వేసేసుకోండి, ఏ టైంలో మస్కిటోస్ వస్తాయో ఆ టైంలో అవి రాకుండా తలుపు వేసేసుకోండి. అవి లేవు. Rise above mosquitoes. Mosquitoes are out of your waking, me consciousness నుంచి పోయాయి అవతలకి. మస్కిటోస్ని దోమలు, మస్కిటోస్ అంటే దోమలు, దోమల్ని మీ చేతన నుంచి మీరు దూరం చేయగలరా చేయలేరా? చేయగలరు. అలాగే జాగ్రత్త విషయములన్నిటినీ ఇవి దోమల వంటివి, వాటిని ద్వేషించనక్కర్లేదు. దోమల్ని ఎలా అయితే దూరం పెట్టేస్తామో, ఒకప్పుడు వాటిని దూరం పెట్టడం కుదరకపోతే మనం దూరంగా పోతాము. One way or the other మీరు వాటికి అతీతంగా పోతారు. అలాగే మనస్సు యొక్క చలనమంతా కూడా, రాగద్వేష రూపమైన చలనమంతా కూడా దోమల చలనము వంటిదియే. దానికి అతీతంగా మీ స్వరూపంలో మీరు నిలిచి ఉండవచ్చు. సో ఆ విధంగా మీరు మీ తురీయావస్థను మీరు చేరుకొనవచ్చును.
ఈ తురీయావస్థ గురించి కొద్దిగా చెప్పి ఈ శ్లోకాన్ని ముగిస్తాను. మీరు తురీయమునందు నిలిచి ఉంటే మీకు ఒక తుష్టి, కంటెంట్మెంట్ ఏర్పడుతుంది. మీ మనస్సులో నిలిచి జాగ్రత్త అవస్థానుభవములలో మీరు ప్రవహిస్తూ ఉన్నారనుకోండి. మనస్సులో నిలవడం అంటే అర్థం ఏంటి? జాగ్రత్త అవస్థానుభవములలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు మనస్సుతో తాదాత్మ్యమును చెంది, ఐడెంటిఫికేషన్. అప్పుడు మీకు సంతుష్టి అనేది ఏమీ ఉండదు, తుష్టి అనేది ఏమీ ఉండదు. ఎప్పుడూ అసంతోషము, వెలితి, దుఃఖమే మిగులుతాయి. ఎప్పుడైతే మీరు తురీయావస్థని చేరుకుంటారో అప్పుడు మీకు యథార్థమైన తుష్టి అంటే ఫుల్నెస్, పూర్ణత్వము, సంతోషము, ఉల్లాసము మీకు అనుభవానికి వస్తుంది. తర్వాత జాగ్రత్త విషయములు కళ్ళ, వాటిల్లో సారమేమీ లేదు. మీరు తురీయ స్వరూపులు కాబట్టి జాగ్రత్త విషయములయందుండే స్పృహ, స్పృహ అంటే కామన, కోరిక, అది కరిగిపోతుంది. జాగ్రత్త విషయములు అంటే శబ్దస్పర్శ రూపరసములు, వాటి యందు స్పృహ, కామన కరిగిపోతుంది. ఎప్పుడైతే కామన కరిగిపోయిందో జాగ్రత్త విషయముల యందు, అప్పుడు ఉద్వేగము, ఉద్వేగము అంటే ఎక్సైట్మెంట్ అండ్ ఎడ్యుటేషన్, దాన్ని ఉద్వేగము అంటారు, పోతుంది. తర్వాత రాగద్వేషములు దూరమవుతాయి, భయము పోతుంది. భయం ఎప్పుడైతే పోయిందో క్రోధము ఇత్యాది దోషాలన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి మీ తురీయ స్వరూపమును మీరు అనుభవానికి తెచ్చుకొనుట ద్వారా ఈ ప్రయోజనాలన్నీ కూడా మీకు లభిస్తాయి. తర్వాత తురీయమేది గలదో అదే సత్యము, అదే బ్రహ్మ, అదే నామరూపములకు అతీతమైనది. దాన్ని మీరు రాముడన్నా అదే, కృష్ణుడన్నా అదే. కాబట్టి ఎప్పుడైతే తురీయము యొక్క అనుభవంలో మీరు ఉంటారో అప్పుడు ఈ నామరూపముల దురాగ్రహము మీకు ఉండదు. నామరూపముల దురాగ్రహం అంటే ఎలా ఉంటుందో చెప్పంటారా? ఒకసారి బృందావనంలో పెద్ద కల్లోలమైనది, గొడవలు అయిపోయి కొట్టేసుకున్నారు కర్రలతోటి, పోలీసులు వచ్చి అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకని? అక్కడ ఈ మెట్లు మెట్లు కింద కట్టి వాటి మీద ఈ బొమ్మలు పెడతారు. బొమ్మలు బొమ్మల పండగ ఏదో ఒకటి ఉందేమో, బొమ్మరిల్ల, బొమ్మల కొలువు, బొమ్మలు పెడతారు. దాంట్లో ఏమైంది, అది బృందావనం కృష్ణుడు బొమ్మ రెండో అంతస్తులో పెట్టి, రెండో లెవెల్లో పెట్టి, మొదటి లెవెల్లో రాముడు బొమ్మ పెట్టి మిగతా బొమ్మలన్నీ కింద పెట్టారు. అప్పుడు ఒక ఆయన వచ్చాడు, ఎవడరా వీడు, ఇది బృందావనం అని తెలీదా అన్న రాముడు బొమ్మను పక్కన పారేసి కృష్ణుడు బొమ్మ అక్కడ పెట్టాడు. దాంతో రాముడు బొమ్మను తీసేస్తావా అని వాడు వచ్చి వీడి మీద వీళ్ళిద్దరూ కొట్లాట మొదలైంది. అప్పుడు మొత్తం పెద్ద కల్లోలపై పోలీసు రావాల్సి వచ్చింది. దీన్ని ఏమంటారంటే సాధన దురాగ్రహము. రాముడన్నా కృష్ణుడన్నా మిమ్మల్ని తురీయంలోకి తీసుకెళ్ళడానికి ఉద్దేశించినవే తప్ప అంతకంటే వేరే ఏమీ లేదు. కాబట్టి రాముడు యొక్క మహిమ ఏమిటంటే మిమ్మల్ని తురీయంలోకి తీసుకెళ్తుంది, కృష్ణుడైనా అంతే. కాబట్టి ఎప్పుడైతే తురీయము సత్యము అనే అనుభవం మీకు కలిగినదో, రాముడు కృష్ణుడు ఇత్యాది ఈ సాధన పక్షములు, నామరూపాత్మకమైన సెక్టేరియన్ రిలీజియస్ గ్రూప్స్, దాంట్లో ఒకదానిపై దురాగ్రహము, ఇది కరెక్ట్, మరొకదానిపై ఇది రాంగ్ అనేటువంటి దురాగ్రహము మీకు ఉండదు. మీరు శాంతంగా ఉంటారు. advaita తత్వము ఎరింగిన వారు శాంతంగా ఉంటారు. వాళ్ళేం ద్వైతం వాళ్ళని పట్టుకుని కొట్లాడుతూ ఉండరు. అవిరోధం నిబోధత. ద్వైతం వాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటారు, మీకు తెలుసా? వైష్ణవులు శైవులతోటి, శైవులు వైష్ణవులతోటి గత రెండు వేల సంవత్సరాల నుంచి కొట్లాడుకుంటున్నారండి. రెండు వేలు కాదు, వెయ్యి సంవత్సరాల నుంచి వాళ్ళ పనే అది, కొట్లాడుకుంటున్నారు. కవిత్వాలు రాసుకుంటారు. ఈ వైష్ణవనిజం తిరుగుతూ శైవులు కవిత్వం రాస్తారు. పాల్కురికి సోమనాథుడు మొదలైన బసవ పురాణము ఇత్యాదులు రాశాడు. శివుణ్ణి తిడుతూ ఆముక్తమాల్యద రాశాడు ఒక ఆయన. వీళ్ళు ఇలా గ్రంథాలు రాసుకుంటూ ఉంటారు. ఆ సాధన పక్షముల యొక్క దురాగ్రహంలో ఉంటారు. అద్వైతులు అందరినీ సమదృష్టితో చూస్తారు. వాళ్ళ ఐడియాస్ మనకు అక్కర్లేదు, అందరూ ఆత్మస్వరూపులే, కానీ వాళ్ళ ఐడియాస్ మాత్రం యాక్సెప్టబుల్ కాదు. అటువంటి తురీయమును మీరు అనుభవానికి తెచ్చుకుంటారు. తర్వాత మీరు తురీయమును ఎప్పుడైతే పట్టుకుంటారో అప్పుడు మీరు కర్మల యొక్క స్థాయిని దాటి పైకి వెళ్ళిపోయినారు కనుక, కర్మలు జాగ్రత్త అవస్థ యందుండే ఆ విశ్వుడు కర్త అయి చేసేవి కర్మలు. నేను విశ్వుణ్ణి కాదంటుంటే కర్త కాదు, ఏమీ కాదు, కర్మే ఉండదు. మీరు కర్మబంధం నుంచి దూరం అవడమే కాక విషయాన విషయములను విడిచిపెట్టి ఆత్మానందమునందు నిలిచి ఉంటారు. విషయానందము బంధిస్తుంది, ఆత్మానందము బంధించదు, మీ స్వరూపమే కనుక. కాబట్టి విషయానందం స్థానంలో మీకు ఆత్మానందము అనుభవానికి వస్తుంది.
తురీయము. ఓకే, విషయానందం ఇంకా దాని గురించి ఇంకా పెద్ద ఉపన్యాసం చెప్పక్కర్లేదు, చాలాసార్లు చెప్పాము. తురీయంలో అహం మమ ఉండవు. ఈ అహం మమ ఎక్కడుంటాయి? విశ్వుడికి ఉంటాయి. జాగ్రత్తలో ఉండే విశ్వ వాడు అహం, వాడికి చెందినది మమ. ఈ అహం మమ అనేవి విశ్వుని యొక్క ప్రధాన లక్షణములు. ఎప్పుడైతే నవిశ్వ, మీరు విశ్వులు కాదు తురీయ స్వరూపులను తెలుసుకుంటారో అహం మమ ఉండవు. అహం మమ లేకపోతే ఏమవుతుందో తెలుసునండి, మీరు ఆలోచించండి. త్యాగము అంటే విడిచిపెట్టుట చాలా సహజముగా ఉంటుంది. విడిచిపెట్టడంలో ఇబ్బంది ఏమీ ఉండదు. ధనాన్ని విడిచిపెట్టడం కానీ, వస్తువులను విడిచిపెట్టుట, మనుష్యులను విడిచిపెట్టుట, మనుష్యులను విడిచిపెట్టాల్సి వస్తుంది ఒకప్పుడు. అవతలవాడు మిమ్మల్ని కొట్లాడుతుంటే మీరు ఏం చేయాలి? ఓ దండం పెట్టి పంపించేయాలి. పంపించడం కుదరకపోతే మీరే దూరంగా పోవాలి. మనుషుల్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. సరే, ధనధాన్యాదులను, కనక వస్తు వాహనాదులను విడిచిపెట్టాల్సి వస్తుంది. ఆ విడిచిపెట్టడంలో కష్టం, క్లేశమేమీ ఉండదు. సంసారులు ఏదైనా విడిచిపెట్టాలంటే ఎంత కష్టపడతారండి. మహాత్మ తురీయము యొక్క అనుభవం ఉన్న వాళ్ళకి క్లేశమేమి అతి సహజముగా విడిచిపెట్టేస్తారు. అంటే త్యాగము సహజమైపోతుంది. తురీయము తురీయం గురించి ఇంకొక మాట చెప్పి ఆ శ్లోకాన్ని ముగిస్తా. మనస్సు అనేది ఏదీ కాదండి, అది it is nothing. ఎందుకంటే మనస్సు అంటే గతము, మెమొరీ, నోన్, అన్రియల్. దాంట్లో ఇంకా సారమేం మిగిలింది? మనస్సులో సారమేమీ లేదు. ఇప్పుడు సముద్రంలోకి, సముద్ర తీరానికి వెళ్తే సారము నీరా, సారము తరంగములా? నీరు. తరంగములు బుడగలు అవి కాదు సారము, నీరు సారము. అదేవిధంగా తురీయమైన చైతన్యము సారము కానీ మనస్సు యొక్క కదలికల యందు సారమేమున్నది? అంచేత మనస్సు ఓ కుచ్ భీ నహీ హై, నకించిత్. మా మైండ్ గురించి అసలు మీరు మైండ్ ఇలా ఉంది, అలా ఉంది, నా మైండ్ బాగోలేదు, ఆల్ these things, నాకు బోరు కొడుతోంది, విసిగేస్తూ, ఇవే ఉండవు. You are like space. తురీయంలో అలా మిగిలిపోతారు. ఆ శ్లోకాన్ని పూర్తి చేసేద్దామండి. మే నాకు జాగ్రత్త.